హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే గోంగూర పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. అన్నీ క్లీన్ చేసి పెట్టాను. ఇవైతే తాలింపుకి టమాటా తీసుకున్నాను, ఒక టమాటా. 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. కరివేపాకు అయితే ఎక్కువ తీసుకుంటున్నాను, కరివేపాకు తీసుకున్నాను ఎక్కువ. పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అయితే ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నా. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాం. కొంచెం అయితే చింతపండు తీసుకున్నాను, ఇది కూడా పెట్టేసుకున్నాం, మెత్తబడిద్ది. కరివేపాకు ఎప్పుడు ఇలా వేపుకుంటే మనం మిక్సీ పట్టేసుకుంటాం. కరివేపాకు అప్పుడు మనం ఎక్కువ తినేస్తాం కదా, తాలింపులో వేసుకుంటే పడేస్తాం కదా, అందుకని ఇలా మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు కూడా వేయించుకునేదన్న పరిస్థితులు అయితే కరివేపాకు ఎక్కువ తిన్నట్టు ఉండిద్ది, మనకు అసలు కరివేపాకు కనపడదు మిక్సీ పట్టేసుకుంటే. ఇలా అయితే చేసుకోవాలి పచ్చిమిరపకాయలతో. ఇవైతే ఆగుతున్నాయి, అయిపోవచ్చినాయి ఆగటం. ఇప్పుడు జార్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందాం, వెల్లుల్లి, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుందాం, కొంచెం అయితే కళ్ళుప్పు తీసుకున్నాను. ఇవైతే ఏగిన జార్లో తీసుకున్నాను. మళ్ళీ గోంగూర కొంచెం ఆయిల్ వేసాను, ఒక స్పూను. గోంగూర కూడా వేయించుకుందాం. గోంగూర అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇదైతే మిక్సీ పెట్టేసుకుందాం. ఇదైతే మిక్సీ పెట్టేసాను. ఇప్పుడు ఈ గోంగూర కూడా ఇందులో వేసుకుందాం. ఇది కూడా వేసుకొని ఒక తిప్పు తిప్పుదాం, అయిపోయింది. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మిక్సీ పెట్టేసాను. ఆంధ్ర గోంగూర పచ్చడి, ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి. ఇప్పుడు దీన్ని అయితే పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ ఎక్కువే పట్టిద్ది గోంగూర చట్నీకి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకుందాం. తాలింపు అయితే కాలింది. ఇప్పుడు వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుందాం. నా దగ్గర అయితే ఎండుమిర్చి లేవు తాలింపులోకి, ఎండుమిర్చి వేసుకోలేదు. తాలింపు అయితే వేగింది ఫ్రెండ్స్. ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదు, పచ్చి పచ్చిగానే ఉండాలి ఉల్లిపాయ. లైట్గా వేగితే సరిపోయిద్ది. ఇప్పుడైతే వేగింది. ఇది పచ్చట్లో వేసేస్తున్నాం ఇందులో. ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గుంటూరు గోంగూర పచ్చడి పచ్చిమిర్చితో ఎమ్మి ఎమ్మి. లైక్ ఇవ్వండి ఫస్ట్, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.
సూపర్ అంటే సూపర్ గోంగూర చట్నీ చాలా బాగుంది. ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి రెడీ. Bye friends, bye bye.